ఈ దీపావళి రోజున మీ ఇంటికి ఆ లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అనంటే గడపని అందంగా తీర్చిదిద్దుకోవాలి. మరి ఆరు నెలల వరకు కూడాను మనం పెట్టిన ఈ ముగ్గు చెరగకుండా ఉండేందుకు ఎటువంటి కెమికల్స్ కూడా ఉపయోగించకుండా ఎంతో శుభ్రంగా మనం ఈ రకంగా తీర్చిదిద్దేందుకు ఏం చేయాలి, ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలోనైతే చూద్దామండి. మరి ఏ పండగ చేసుకున్నా, ఇంట్లోని ఎటువంటి శుభకార్యాలు చేసినా ఖచ్చితంగా మన గడప అనేది శుభ్రంగా అందంగా పసుపుతోని ఇంకా కుంకుమతోని అలంకరించబడి ఉండాలి. మరి చూస్తున్నారు కదా, నేను ఇదివరకట్లో పెట్టినది ఎంతో గట్టిగానైతే తుడుపుతున్నాను, అయినప్పటికీ కూడా రావట్లేదు. అంత గట్టిగా ఉన్న ఈ లిక్విడ్ ఏంటి, ఏంటి వేస్ట్ చేశారు అనే కదా మీరు అనుకుంటున్నారు. మరి ఆగండి ఆగండి, వీడియోలోకి వెళ్ళబోయే ముందు నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళని గడప చూసి ఈ గడపను బట్టి ఆ ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎలాంటి వారు అయి ఉంటారో అనేది, ఎందుకు పూర్వకాలంలో పోల్చేవారో అనేది తెలుసుకుంటూ ఇంకా గడప యొక్క ప్రాముఖ్యత అయితే తెలుసుకుందాం. అయితే ఇంట్లోకి ఏ మంచి రావాలన్నా చెడు రావాలన్నా ఈ గడపని దాటే రావాల్సి ఉంటుంది. అయితే అలా మంచి రావడానికి చెడు రావడానికి గల కారణాలేంటో తెలుసుకుందాం. గడప శుభ్రంగా అందంగా అలంకరించి ఉంటే అది లక్ష్మీ నిలయం అవుతుంది. ఆ ఇంట్లోని లక్ష్మీదేవి తాండవిస్తుందని, లక్ష్మీదేవి నిత్యం అక్కడే ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు. గుడిలోని ప్రధాన ద్వారం దగ్గర ఉండే గడపకి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అలాగే ఇంట్లో ఉండే ఈ గడపకి కూడాను అంతే ప్రాముఖ్యత ఉంటుంది. ఆడవాళ్ళ సౌభాగ్యాన్ని నిలబెట్టేది కూడా ఈ గడపే అని అంటారు. నిత్య సుమంగళి తత్వాన్ని అయితే బోధిస్తుంది. మరి ఎలా అయితే మనం మొహం కడుక్కొని బొట్టు పెట్టుకుంటామో అదే విధంగా చక్కగా గడపని కడిగి బొట్లు అయితే పెట్టాలి. మరి ఈ గడపకి ఎప్పుడు పడితే అప్పుడు తొలి సంజలు మలి సంజల్లోని మనము తుడిపేసి బొట్లు పెట్టడానికి వీలైతే లేదు. వారాలు చూసుకొని కేవలము తెల్లవారి పూట్ల మాత్రమే చక్కగాను ఇలా తుడిపేసి మనం పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. గడప తయారు చేసేటప్పుడు గండ్ర కలపతోని మనకి గడపనైతే తయారు చేస్తారు. గండ్ర కలపని ఎప్పుడైతే దాటుతారో గండాల నుంచి ప్రమాదాల నుంచి కాపాడుతుందని, ఇంకా అలాగే మనం వెళ్ళే పనుల్లోని విజయాలు కల్పిస్తుందని ఈ గండ్ర కలపలతోని మనకి గడపను తయారు చేస్తారు. మరి ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ పనులు జయం కావడం కోసం గడపని ఒకసారి మొక్కుకొని వెళ్తే చాలా మంచిది, జయం కలుగుతుంది. మరి ఇదిగోండి, ఇదే ఆ ట్రిక్. నేను ఐటెక్స్ తిలకం అయితే తీసుకున్నాను, ఎర్రటి టమాటా పండు రంగుది. అందులోని కొంచెంగా కుంకుమ అయితే కలుపుకున్నాను, కొంచెంగా నీళ్లు కూడా కలుపుకోవాలి. అలాగే పసుపులోని నీళ్ళు అయితే వేసుకున్నాను అనమాట.
మరీ ఎక్కువ పల్చగా చేయకుండా, అలా అని మరీ తిక్కుగా కాకుండా ఈ రకంగా ఈజీగా స్ప్లిట్ అయ్యేటట్టు చేసుకొని మనం రాసుకుంటే గడప అంతా కూడాను స్ప్రెడ్ అవుతుంది. అలాగే పసుపు నిండుగా ఉండడం వలన మనకి బొట్లు పెట్టేటప్పుడు అవి అంటుకొని ఉంటాయన్నమాట. గడపకు పైన మామిడాకులతో తోరణం కట్టి ఎప్పుడు కూడాను గడపకి పసుపు రాసి బొట్లు పెడితే నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ఉంటుంది. ఆ ఇంట్లో లక్ష్మీనారాయణలు కొలువు తీరి ఉంటారంట. మరి లక్ష్మీదేవి అక్కైన జ్యేష్ఠాలక్ష్మి అలాంటి ఇంట్లోనే ఉండడానికి ఇష్టపడదు. అశుచిగా ఉండే ప్రదేశాల్లోని మాత్రమే ఉంటుంది ఆ తల్లి. మరి మనం శుచిగా చేసుకుంటే ఆ లక్ష్మీనారాయణలు మన ఇంట్లోనే కొలువు తీరి ఉంటారు. అంతేకాదు, గడపని గౌరీ అమ్మవారితో కూడా పోలుస్తారు. అందుకే కదా మన నోముల్లో కూడాను గడప గౌరీ నోము ప్రత్యేకించి సౌభాగ్యం కోసం అయితే పడుతూ ఉంటారు. ప్రతిరోజు కూడాను వాళ్ళింటి గడపని శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టి, అలాగే పక్కవారింటి గడపలకి కూడాను శుభ్రం చేసి ముగ్గులు పెట్టి ప్రతిరోజు కూడాను సంవత్సరం పాటు చేసిన తర్వాత ఉద్యాపన అయితే చేసుకోవాలి. మరి ఆ గడప గౌరీ నోము ఎవరైతే నోస్తారో అటువంటి ఇల్లాలకి సౌభాగ్యం నిండు నూరేళ్లు కూడా ఉంటుందని ఆ చిన్న పాటలోనైతే ఉంటుంది. మరి నేను ఇక్కడ ఎటువంటి ఇయర్ బడ్ కానీ బ్రష్ని కానీ ఉపయోగించి ఇక్కడ కమలాన్ని అయితే వేయట్లేదు, చేత్తోనైతే వేసేస్తున్నాను. మరి చాలామందికి ఇలా వేయడం రాదు అనుకున్న వాళ్ళు ఏంటంటే చిన్నపిల్లల పుస్తకాల్లోని కమలాలు ఉంటాయి కదండి, డ్రాయింగ్స్, అవి కట్ చేసుకొని దాన్ని ప్రింట్గా పెట్టుకొని ఇక్కడ మీరు వేసుకోవచ్చు. అయితే మరి మరి ప్రత్యేకించి వరిపిండిని గుమ్మాల అలంకరణలోని ఎందుకు పెట్టారు, ఎందుకు చేర్చారు అని అంటే, చీమకి సైతం మనతో ఉండే ఆ జీవరాశులన్నింటికీ కూడాను మనం ఆహారం పెడుతున్నట్టు. మన హిందూ ధర్మం అదే కదా చెప్తుంది. పాముకి కూడా పాలు పోసే సంస్కృతి మనది. అంటే అంత గొప్ప సంస్కృతి. చూడండి, ఎవరైనా మనకు అపకారం చేస్తే వాళ్లకు ఉపకారం చేస్తాం, అంతేగాని చెయ్యెత్తి కొట్టం. అలాంటి సంస్కృతి మనది. అయితే మానవత్వం అందులోనే ఉంటుంది. మరి అటువంటి మానవత్వం తెలియజెప్పేదే ఈ ప్రతి ఒక్క విషయం కూడాను. అందుకనే గడపలో కానీ లేదంటే ముగ్గు వేసేటప్పుడు కానీ మనకి వరిపిండిని ఉపయోగించి చేయమని చెప్తూ ఉండేవారు. అయితే మరి నేను ఇక్కడ వరిపిండిని అయితే ఉపయోగించట్లేదు. కారణం ఏంటంటే నేను ముందునైతే వేస్తానండి. చాలామందికి సంతానం లేని వాళ్ళకి ముఖ్యంగాను సంతానం కలిగేందుకు
గోధుమ నూక, పంచదార రెండింటిని కూడా కలిపేసి రోజుకి ఒక పిడికెడు చొప్పున తూర్పు ఈశాన్యం మూల అయితే వేస్తారండి. ఎవరైతే సంతానం కలగట్లేదని బాధపడుతున్న ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళు అలా వేయడం వల్ల అవి నల్ల చీమలు వచ్చి తింటాయని, అవి తినడం వల్ల మనకి సంతానం కలుగుతుందని మన పెద్దవాళ్ళు అయితే చెప్తారు. దానికి కూడా ఒక కారణం ఉందండోయ్, అదేంటో తెలుసా?
మనం తెలిసి కానీ తెలియక కానీ చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన మనతో ఉండే జీవరాశులకి ఇబ్బందులు అనేవి కలుగుతాయి. అయితే అవి ముఖ్యంగా రెప్టైల్స్.
పాములు, ఇలాగే బల్లులు వీటికి మన వలన ఇబ్బందులు కలుగుతాయి అన్నమాట. అంటే నెలసరి సమయంలో సరిగ్గా లేకపోవడం వల్ల అప్పుడు అవి మనకి దోషాలుగా పరిగణించి వాటి వల్ల మనకి సంతానం కలగకుండా పోతుంది. మరి మనం ఎప్పుడైతే ఇలా వరిపిండి, గోధుమ నూక, పంచదార లాంటివి గుమ్మం ముందు వేస్తామో చీమలు వచ్చి తింటాయి కదా. ఆ చీమలు ఏం చేస్తాయి, ఊరికనే ఉండకుండా పుట్టలు పెడతాయి. ఆ పుట్టల్ని పాములైతే ఆక్రమిస్తాయన్నమాట. అప్పుడు మనకి ఆ దోషాలు అనేవి తొలగిపోవడం అనేది జరుగుతుంది. మన హిందువులు చేసే ప్రతి పనిలోని కూడాను ఎన్నో సూక్ష్మమైన మోక్షాలు అయితే ఉంటాయి. మరి అవి తెలుసుకొని మనమైతే చెయ్యాలి. తెలుసుకోపోయినా కూడాను పెద్దవాళ్ళు చెప్తున్నారు కదా అని చేసేవాళ్ళు కొంతమంది ఉంటే మరికొంతమంది విమర్శకులు అయితే ఉంటారు. అందుకనే ప్రతి విషయం తెలుసుకొని వాళ్ళకి, అంటే ఎవరైతే విమర్శిస్తున్నారో, ఎవరైతే దానికి అపోజ్ చేస్తున్నారో వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పేందుకే ఇంత అయితే చెప్పానండి. మరి ఇదిగోండి, ఈ రకంగాను పూర్తిగాను బొట్లన్నీ కూడా పెట్టేసుకున్నాను. అంతేకాదు గడపకి, తులసమ్మకి, ఇంట్లో ఉన్న నూతికి, ఇంకా మారేడు చెట్టుకి, మామిడి చెట్టుకి ఇలా అన్నిటికీ కూడా బొట్లు పెట్టుకోవడం నాకు అలవాటు. ఈ రకంగానైతే ముగ్గు కూడా వేసేసుకున్నాను. మరి ఈ దీపావళికి మీరు కూడాను చక్కగాను గడపనైతే అలంకరించుకోండి. నేను చెప్పిన ట్రిక్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి మరి.